పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. సినిమా చూపిస్తారా డిప్యూటీ సీఎం? సినిమా టికెట్ల రేట్ల పెంపుపై ఏమిటిది? ఆ స్థానంలో ఉండి అలాంటి వ్యాఖ్యలా? పెంపులో సినీ కార్మికులకు లాభాలున్నాయా? సినీ పెద్దల సంక్షేమం కోసమా? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఒక్కోసారి ఒక్కోలా ఉంటాయి. ముఖ్యంగా సినిమా టికెట్ల ధరలపై ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా కాస్త ఎబ్బెట్టుగా ఉన్నాయి. ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయనకోకే అవ్వచ్చు, కానీ సమాజానికి మాత్రం మంచి మెసేజ్ ఇవ్వలేదు. ముఖ్యంగా సినీ పెద్దలందరినీ మరిన్ని కోట్లు సంపాదించుకోమని, సినీ పరిశ్రమ ద్వారా దోచుకోమనేలాగా సామాన్య జేబు మరింత గుల్ల చేయమని చెప్పేలా ఆయన వ్యాఖ్యలున్నాయి. అసలు సినిమా టికెట్లపై జీఎస్టీ ఆదాయం అనేది ఒక ఆదాయ అంశంగా చూడడమే పెద్ద జోక్గా కనిపిస్తుంది. పవన్ వ్యాఖ్యలు ఇలా: తెలుగు సినిమా పరిశ్రమ ప్రస్తుతం విశ్వవ్యాప్తమైంది. దీంతో సినిమాల బడ్జెట్ కూడా భారీగా పెరిగిపోతుంది. ఈ క్రమంలో టికెట్ ధరలను పెంచక తప్పని పరిస్థితి ఏర్పడింది. డిమాండ్ సప్లై ఆధారంగా టికెట్ రేటు పెంచుకోవడంలో తప్పులేదని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. సినిమా టికెట్ ధరలను ప్రభుత్వం ఊరికే పెంచడం లేదని, దానివల్ల జీఎస్టీ రూపంలో ప్రభుత్వానికి పద్దెనిమిది శాతం ఆదాయం వస్తుందని పవన్ కళ్యాణ్ చెప్పారు. టికెట్ ధరల పెంపు అనేది డిమాండ్ సప్లై ఆధారంగా ఉంటుందన్నారు. బ్లాక్లో టికెట్ కొంటే ఆ డబ్బు వేరే వాళ్లకు వెళ్తుందని, అదే ప్రభుత్వం టికెట్ ధరలు పెంచడం వల్ల జీఎస్టీ రూపంలో ఆదాయం వస్తుంది. ఇదే సరైన కారణమైతే సినిమా టికెట్ల రేట్ల పెంపు అంశంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా వ్యతిరేకించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి వివరణ ఇవ్వాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చిస్తుంది పౌర సమాజం. ముందుగా సినిమా విషయంలో కూడా చట్టాన్ని పాటించడం అవసరం. సినిమా టికెట్ రేట్ల పెంపు, ప్రత్యేక ప్రదర్శనలకు అనుమతి ఇచ్చే విషయంలో ఇప్పటికే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. అయితే కొన్ని పెద్ద చిత్రాలకు మాత్రమే టికెట్ రేట్లు పెంచేందుకు అనుమతులు ఇవ్వడం అనేది చట్టానికి వ్యతిరేకం. డిమాండ్ అండ్ సప్లై అనే సిద్ధాంతాన్ని ఆధారంగా తీసుకుంటే సామాన్య ప్రజలకు భారంగా మారే నిర్ణయాలు చేయడం ప్రభుత్వ బాధ్యతను నిలకడగా ప్రశ్నిస్తుంది. బ్లాక్ మార్కెట్లో టికెట్ల ధరలను పెంచితే దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అయితే ప్రభుత్వం అదే విధానం ప్రోత్సహిస్తే అది న్యాయబద్ధమైన పద్ధతి కాదు. డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ అంశం గురించి స్పష్టత లేకుండా మాట్లాడడం బాధాకరం అనేది విశ్లేషకుల అభిప్రాయం. అన్నిటికీ వర్తిస్తుందని చెప్పగలరా? పండ్లు పూల ధరలు పెరిగినప్పుడు కూడా టికెట్ రేట్ లాజిక్ వర్తిస్తుందా? పవన్ కళ్యాణ్ చెప్పినట్లు టికెట్ ధరలు పెంచడం ద్వారా ప్రభుత్వం ఆదాయం పొందుతుందనే నెపంతో రేట్లను పెంచితే రైతులు, వ్యాపారులు కూడా తమ ఉత్పత్తుల ధరలు పెంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లిస్తామని చెప్తే ఆ ధరల పెంపుకు కూడా అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేస్తే ప్రభుత్వం ఒప్పుకోగలదా? ఇది సరైన విధానం కాదు. ప్రతి రంగానికి ప్రభుత్వ నియంత్రణ అవసరం. బడ్జెట్ పెరిగితే డిమాండ్ పెరిగిందని అనుకోవడం తగదు. సినిమా బడ్జెట్ పెరగడం అనేది నిర్మాతల, దర్శకుల నిర్ణయం. కానీ దీని భారాన్ని ప్రేక్షకులపై మోపడం సరికాదు. తెలుగు సినిమా ఉత్పత్తిలో సుమారు ఇరవై నాలుగు విభాగాలుండగా కేవలం హీరోలు, దర్శకులు ఇంకా కొద్దిమందికి మాత్రమే రెమ్యునరేషన్ పెరిగింది. మిగతా కార్మికులకు దినసరి వేతనం అదే స్థాయిలో ఉంది. చిన్న బడ్జెట్ సినిమాలకు కూడా అదే సమస్య. మరి పెరిగిన బడ్జెట్ వల్ల లాభం కొందరికి మాత్రమే ఉంటే అందుకు ప్రభుత్వం మద్దతు ఎందుకు ఇవ్వాలి? ఫ్యాన్స్ జేబులు చిల్లులు పడేలా హీరోలు సినిమా ఫ్యాన్స్ను ఉపయోగించుకుని ధరలు పెంచడం సరికాదు.
పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా అభిమానులే హీరోలను పెద్దవారిగా చేస్తే వారి కోసం టికెట్ ధరలు తగ్గించి ప్రదర్శనలు నిర్వహించాలి. కానీ అభిమానుల పేరుతో మరింత ఎక్కువ ధరలు వసూలు చేయడం తగదు. ప్రతి సినిమాలో టికెట్ ధరలు పెంచడం ఎంతవరకు న్యాయం? సమానత్వం అనేది ప్రభుత్వ ధర్మం. ప్రతి సినిమా పరిశ్రమను ఒకే విధంగా చూడాలి. కేవలం పెద్ద బడ్జెట్ చిత్రాలకు మద్దతు ఇవ్వడం కాకుండా చిన్న నిర్మాతలు, కొత్త దర్శకులు కూడా సమాన అవకాశాలు పొందే విధంగా చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ నియంత్రణను పెంచి సరఫరాను పెంచడం ద్వారా మాత్రమే ధరలు తగ్గుతాయి. పాన్ ఇండియా పేరుతో గుల్లా. తెలంగాణ ప్రభుత్వాన్ని చూసైనా ఆంధ్రప్రదేశ్ సర్కార్ బుద్ధి మార్చుకోలేదు. గేమ్ చేంజర్ సినిమా టికెట్ ధర పెంచుకోవడానికి అనుమతిస్తూ చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ నటించిన ఈ సినిమా ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదల కానుండగా యథావిధిగా ముందుగా బెనిఫిట్ షో వేసుకోవడానికి, టికెట్ రేట్లు పెంచుకోవడానికి నిర్మాతలు అనుమతి కోరడం, తదనుగుణంగా ఏపీ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం జరిగిపోయాయి. అర్ధరాత్రి ఒంటి గంట ఆటకి టికెట్ ధర ఆరు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు ఐదు ఆటలకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మన వాళ్ళే కదా, తినండి. అసలు ఏమిటిదంతా? హీరోలకు ఇతర తారాగణానికి కోట్ల రూపాయలలో పారితోషికం ఇస్తూ, అవసరం ఉన్నా లేకపోయినా భారీ సెట్టింగ్లు తదితర హంగులు సమకూరుస్తూ సినిమా నిర్మాణ వ్యయాన్ని నిర్మాతలు, దర్శకులు ఇబ్బడి ముబ్బడిగా పెంచేస్తూ ఇప్పుడు సినిమా విడుదలయ్యే సమయానికి ఆ భారాన్ని జనాల నెత్తి మీద పడేసేందుకు వీలుగా టికెట్ రేట్లు పెంచుకోవడం, బెనిఫిట్ షోలు వేసుకోవడం పరిపాటైపోయింది. సినిమాల నిర్మాణ వ్యయం గురించి పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఖర్చు అంత ఎక్కువగా పెంచుకోవడం దేనికి అనక ఆ భారాన్ని ప్రజల నెత్తిన వేయడం దేనికి? ఒకవేళ వేసినా కానీ గతంలో ఏదో బెనిఫిట్ షోలకు అనుమతిచ్చేవారు, కానీ ఇలా టికెట్ రేట్లను పెంచుకునే అవకాశం ఉండేది కాదు. అప్పటి సినీ తారల్ని గుర్తు చేసుకొని సూపర్ స్టార్ కృష్ణ పద్మాలయ బ్యానర్పై ఆ రోజులో సింహాసనం, కురుక్షేత్రం, అల్లూరి సీతారామరాజు వంటి సినిమాలను భారీ వ్యయంతో తీసేవారు. నిజం చెప్పాలంటే అల్లూరి సీతారామరాజు సినిమా తీసిన సందర్భంలో కృష్ణకు అక్కడి ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు సమకూర్చవచ్చు. అప్పుడు కృష్ణ అలా అడగలేదు, ప్రభుత్వాలు ఇవ్వలేదు. అయితే జనాలు ఆ సినిమాను కానీ విని ఎరగని రీతిలో హిట్ చేసి కృష్ణకు లాభాల పంట పండించారు. ఇప్పటి నిర్మాతల తీరే వేరు. అవసరం ఉన్నా లేకపోయినా భారీగా ఖర్చు పెట్టి తమ సినిమాలకు పాన్ ఇండియా హోదా తామే కల్పించుకొని పెట్టిన సొమ్మును మొదటి వారం పది రోజులనే వసూలు చేసుకునేందుకు ఇదిగో ఇలా బెనిఫిట్ షోలు వేయడం, టికెట్ రేట్లను పెంచడం చేస్తున్నారు. ఇదంతా ఎవరిని ఉద్ధరించడానికి? ఇప్పుడు టికెట్ ధర పెంచుకొని లబ్ధి పొందుతున్న సినిమాలేవి కూడా సందేశాత్మక చిత్రాలు కావు. అలాగని అవి మహానుభావుల బయోపికులు అసలే కావు. ఇవన్నీ కూడా ఫక్తు వ్యాపార ధోరణితో తీసిన సినిమాలు. మరి వీటికి ప్రభుత్వాలు అన్ని రాయితీలు కల్పించాల్సిన అవసరం ఏమిటో ఇకనైనా ఆలోచించండి పెద్దలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇకనైనా ఆలోచించండి. సినిమా పరిశ్రమలో సరైన పద్ధతులు పాటించాలని, టికెట్ రేట్లు నియంత్రణలో ఉండేలా చూడాలని అభిమానం చూపించే ప్రజలు కోరుకుంటున్నారు. అటు పరిశ్రమలోనూ ప్రభుత్వంలోని పెద్దలు ఇకనైనా ఇలాంటి అనుమతుల విషయంలో పునరాలోచన చేయడం సముచితం. ఇప్పటి సినిమాలు కళ అనే నిర్వచనానికి ఎప్పుడూ దూరంగా జరిగిపోయి పూర్తి వ్యాపారంగా మారిపోయాయని చెప్పక తప్పని నిజం. అయినప్పటికీ అప్పుడు సినిమా తీరుకు అలవాటు పడ్డ జనం మాత్రం సినిమాలు చూడడం ఇష్టంగా బతికేస్తున్నారు. దీన్ని టార్గెట్ చేసుకుని ఇలా దోచుకోవడం మాత్రం ముమ్మాటికి తప్పే. ఈ విషయంపై ఆలోచించుకొని మళ్ళీ ఒకసారి చర్చించుకొని ప్రేక్షకులకు ఇబ్బందులు లేకుండా సినిమా చూపిస్తే మంచిదని మేజార్టీ సంఖ్యల అభిప్రాయం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.